నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం బొమ్మాయిపల్లి పంచాయతీలో జనసేన మండలం అధ్యక్షుడు కోడి చంద్రయ్య గారి ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం మరియు బీజేపీ ఎన్డీఏ కూటమి విజయంలో భాగంగా జనసేన ఆహ్వానం మేరకు విజయోత్సవ సభ ప్రచారానికి విచ్చేసిన తెలుగుదేశం మండల అధ్యక్షుడు ఎన్పి జయప్రకాష్ నాయుడు, ధరణి నాయుడు, కోక ప్రకాష్ నాయుడు, శ్రీరాములు మరియు బొమ్మాయిపల్లి తెలుగుదేశం నాయకులు నిరదక్షిణ గౌడ్, రవి, గణేష్, లోక్నాథ్, అనిల్ కుమార్ మరియు పసుపు ఇంటి ఆడపడుచు రాధిక మరి ఇతర తెలుగుదేశం మహిళలకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విజయవంతం కావడానికి కృషి చేసిన ముఖ్యమైన జనసేన నాయకులు చిత్తూరు జిల్లా సంయుక్త కార్యదర్శి నెహ్రూ రాయల్, బంగారుపాళ్యం మండల యూత్ లీడర్ కిషోర్, మండల ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి కిరణ్ విహారీ, ముస్లిం కమ్యూనిటీ నాయకుడు నాజీ బాషా మరియు కరిడివారిపల్లి జనసేన నాయకులు అభిరామ్ మరియు అభిలుత్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జనసేన టీం బొమ్మాయిపల్లి.
తెలుగుదేశం అత్యధిక మెజార్టీతో గెలుపొందడానికి ఇది ఒక చిన్న ప్రయత్నం. బొమ్మాయిపల్లి ప్రజలకి మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ ఒకే ఒక కోరిక, మన తెలుగుదేశాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి విజయం వైపు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
మన బొమ్మాయిపల్లి గ్రామ ప్రజలకి, జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకు వచ్చిందో అందరికీ తెలుసు, ఏం కారణం అనేది. ఎలక్షన్స్ ఇంకో వారం ఉంది. ఈ వారంలో మనం డిసైడ్ చేసుకోవాలా ఏ పార్టీకి వేయాలా, ఎట్లా వేయాలా అనేసి. ఈరోజు మన జనసేన పవన్ కళ్యాణ్ అవుతేమి, చంద్రబాబు నాయుడు అవుతేమి ఉమ్మడిగా కూర్చొని ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఎంత చాలా బాగుంది మేనిఫెస్టో. మరి లేడీస్ కొంత ఆకర్షణీయంగా చాలా పథకాలు పెట్టారు. రైతులకి సంవత్సరానికి 20,000, రైతులకి నేలలుంటే వాళ్ళకి సంవత్సరానికి 20,000 రూపాయలు, గ్యాస్ చెప్పినారు, బస్ ఛార్జీలు చెప్పినారు, 18 ఏళ్ళు నిండిన అమ్మాయికి 1500 ప్రతి నెల, స్కూల్ ఫీజులు అయితే ఎందరు పిల్లలు ఉంటే అందరు పిల్లలకి 15,000. ఎంతకైనా మేనిఫెస్టో ఏం కావాలా, ఇది ఇంకా ఏం కావాలా ఊర్లకి డెవలప్మెంట్ కోసం. చాలా బాగుంది. మనం అంతా ఆలోచించాల్సింది, ఇవి చేయగలిగే నాయకుడు మాత్రం చంద్రబాబు నాయుడే. అందరూ అనుకుంటారు ఎట్లా చేయగలుగుతారంటే, ఆయనకు విజన్ ఉంది, ఆయన చేయగలిగే శక్తి ఉంది.
సంపద సృష్టించే శక్తి ఉంది, ఇచ్చే శక్తి ఉంది. అప్పులు చేసి ఇచ్చే శక్తి కాదు, సంపద సృష్టించి ఇచ్చే శక్తి ఉండే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇట్లా ఈ మేనిఫెస్టో అంతా అవలీలుగా ఇవ్వగలుగుతాడు, ఇస్తాడు. ప్రతి ఒక్కరూ సుఖంగా ఉంటారు. మనకు కావాల్సింది మన గ్రామం తెలుసు, అన్ని మండలంలోనే ఫస్ట్ డెవలప్ అయిన మండలం ఊరు ఎదురంటే బొమ్మాయిపల్లి మండలంలో ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ మనం ఏం చెప్పాలా, మామగారిని పితామహుడు, మన భీష్ముడు ఇదిలాగా మా మామ ఇక్కడ కూర్చొని ఫస్ట్ మా బొమ్మాయిపల్లికి చేసేయాలా, ఏది వచ్చినా ఆ ఫస్ట్ మా ఊరు పెట్టద్దాంబా, మా ఊరు పెట్టద్దాంబా అనేది, అట్లా మా ఊరికి చేసేద్దాము, మా ఊరికి పెడతాము, మా ఊరికి చేద్దాము అనేసి అప్పట్లో ఈ సిమెంట్ రోడ్స్ కానీ ఇవన్నీ చేసింది. ఈరోజు మన న్యూ గారు కూడా ఇక్కడ అడిగిండేది వచ్చేసి శ్మశానానికి ఒక వంకకి ఒక కల్వర్ట్ అది డెఫినెట్ గా చేసుకుందాం. అదేమి ఇదే కాదు ఈ ఊరికి, అదే బ్యాలెన్స్ ఉండే సిమెంట్ రోడ్స్ మెయిన్ ఈ ఊర్లో చాలా డ్రైనేజెస్ చాలా కట్టాల్సి వస్తుంది, పెద్ద డ్రైనేజీలు. ఈ డ్రైనేజీలు అన్ని చేసుకునేసి ఈ మెయిన్ రోడ్డు కూడా డ్రైన్ ఇది లేదు కదా, అదే డ్రైనేజ్ చేసుకుని శ్మశానం మాత్రం 100% అది ఇమ్మీడియట్ మన పార్టీ వస్తాను ఇమ్మీడియట్ చెక్ డ్యామ్ కట్టేసి అది ఒక్కకి ఇమ్మీడియట్ అది శ్మశానానికి కూడా శాంక్షన్ చేపించి ఆ కాంపౌండ్ వాళ్ళు దానికి ఏమైతే.